చూడండి సార్.
వారు నిరంతరము
తక్కువ కాలం ఈ నేల మళ్ళీ నోటికాడ
ఎక్కువగా మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెడదలుచుకోలేదు.
కారడం ఆ చెరువుల్లో కూరుకుపోయిన మురుగుని, పేరుకుపోయిన మురుగుని. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరం కేసెస్ అని ఈ గ్రామాలు ఇందాక చెప్పడం జరిగింది అన్నమాట. స్తంభాలు చాలా ఇబ్బందిగా ఉంది, కరెంటు పోల్స్ అవన్నీ మార్చమని చెప్పి వారితో తప్పకుండా ఈ గ్రామాన్ని తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా చేపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఏదున్నా సరే మాకు చేతైనంత వరకు, అదేవిధంగా ఏ పనున్నా సరే తప్పకుండా ఈ గ్రామానికి సంబంధించి ఏదన్నా సరే నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా అందిస్తానని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో నన్ను, సాంబశివరావు గారిని, అందరూ మనందరం కూడా పాల్గొనే అవకాశం కలిగినందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పి పెద్దలు చెప్పారు. అంటే కన్న తల్లి మాతృభూమిని మించిన స్వర్గం లేదు అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. దానికి అనుగుణంగా కారంచేడులో జన్మించినటువంటి సందర్భంలో ఎప్పటికప్పుడు కారంచేడు గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు వారి దృష్టికి వస్తున్నటువంటి నేపథ్యంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు స్పందించడం, వారి దగ్గరికి గ్రామస్తులు రావడం, వారితో చర్చించడం, ఒక సదవకాశాన్ని, అంటే మాతృభూమికి సేవ చేసేటువంటి అవకాశాన్ని గ్రామస్తులందరూ ఎప్పటికప్పుడు మాకు అందిస్తున్నారు అని చెప్పి మేము భావిస్తాం. దానికి ముందుగా మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేయాలి.
మనకి పెద్దలు చెప్తారు, మనం ఉన్న ఊరికి కన్న తల్లికి మనం ఎంతో కొంత తిరిగి చెయ్యాలి అనేటువంటి నానుడి. సో ఆ రకంగా ఆలోచించినప్పుడు ఎంతో మంది ఎన్నో ఊళ్ళల్లో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయినా, ఎంతో ధనాన్ని సంపాదించినా, ఎంతో ప్రఖ్యాతిని సంపాదించినా బహు కొద్ది మంది మాత్రమే ఉన్న ఊరిని వెళ్ళి దానికి ఆ ఊరికి ఏదైనా మనం తిరిగి చేయాలి, ఆ సహాయం చేయాలి, వాళ్ళందరితో మమేకమయ్యి వాళ్ళతో గడపాలి, ఆ చిరునవ్వుల్ని చూడాలనేటువంటి ఉద్దేశం చాలా కొద్ది మందిలో ఉంటుంది. అలాంటి ఉద్దేశాన్ని కలిగినటువంటి శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి కుటుంబం, వారి సతీమణి శ్రీమతి పురంధేశ్వరి గారి సంకల్పం, వారి అబ్బాయి వారి ఇండస్ట్రీ నుంచి, వారి ఇండస్ట్రీ యొక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి వారు కోటి రూపాయలు విరాళంగా ఊరి విరాళాన్ని ఈ రోజు గ్రామానికి ఇవ్వడం మనందరం కూడా ఒకసారి చప్పట్లతో ఈ విషయాన్ని.